హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అన్న కొత్తగా మా ఛానల్ చూసిన అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి వచ్చి ఏంటంటే అండి, ఒక చిన్న రిక్వెస్ట్. మా వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ అనేది ఎవరు కొట్టట్లేదండి. ప్లీజ్ అండి, లైక్ కొట్టండి. మాకు ఎందుకు లైక్ అంటే మీరు కొట్టే లైక్ మాకు చాలా ఉపయోగపడుతుంది, ఇంకొంతమందికి పంపిస్తుంది అనమాట వీడియోని. అందుకని ప్లీజ్ అండి, ఒక లైక్ కొట్టి వీడియో స్టార్ట్ చేయండి. అంటే మీరు చూస్తున్నారంటే కొంచెం నచ్చితేనే వీడియో చూస్తున్నారు, లైక్ మాత్రం కొట్టండి. మీ లైక్ మాకు చాలా ఉపయోగపడుతుంది. ప్లీజ్ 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 లైక్ మాత్రం కొట్టండి, ఓకేనా? ఈరోజు అయితే డే 6, 6 రోజులకు వచ్చేసాం అనమాట విజయవంతంగా. డే 6, రేపటితో వారం రోజులు అంటే 7 రోజులు అయిపోతుంది అనమాట.
రేపటితో డే 7, 1 వీక్.
ఈరోజు అయితే 6వ రోజు, ఓకేనా? ఫస్ట్ అయితే మనం వెయిట్ చూసేసుకుందాం.
ఇప్పుడు వెయిట్ చూసుకుంటుంది మా అక్క, ఓకేనా?
వెయిట్ చూసేద్దాం.
ఎక్కక్క 69 500 గ్రామ్స్. ఓయమ్మ చాలా తగ్గిపోయింది మా అక్క. నిన్న ఎంత ఉందో చూద్దాం ఉండండి ఒకసారి. నిన్న చూడండి ఎంత ఉందో. డే 5 70 kgs అంటే 70 450 గ్రామ్స్ ఉంది నిన్న.
నిన్న
అంటే ఈరోజు కేజీ తగ్గిపోయింది.
కేజీ తగ్గిపోయాను, చిత్రంగా ఉంది అసలు.
నాయన ఎంత తగ్గిపోయిందక్క
అసలు కేజీ తగ్గడం ఏంటి, విచిత్రంగా ఉంది. అయ్య బాబాయ్,
అస్సలు. తిందండి డైట్ అంటే డైటే మా అక్క. నేనన్నా కొంచెం కొంచెం ఏదో ఒకటి వేసేస్తుంటా కడుపులో. పాపం కష్టపడింది, దానికి ఫలితం దక్కింది.
కేజీ తగ్గానండి. ఓయమ్మ మాటల కేజీ అంటే బాబాయ్. సరే, డే 6 హ్యాపీగా ఉంది ఈరోజు, తగ్గాను కాబట్టి. 70,
హలో 69
అయ్యో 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 70లోనే ఉన్నాను నేను. నో, 69 ఎంత చూసారా? నేను ఆ ముందు రోజుల్లోనే ఉన్నాను, 70 రాసేసుకున్నాను మా అంటే ఫ్లోలో.
69 50
69 50 అనమాట నేను.
50 అంటే 500 గ్రామ్స్ అండి.
అదే చూసారా, కేజీ తగ్గాను. Happy happy happy.
అసలు చాలా తగ్గేసింది. నిన్న చూడండి 70 450 గ్రామ్స్ ఉంది. ఈరోజు 69 500 గ్రామ్స్ అంటే 69.5 ఉంది. నిన్న 70.5 ఉంది. దగ్గర దగ్గర 1 kg తగ్గేసింది.
ఎట్లా మరి, అలా ఎలా ఒక్క రోజుకి?
ఏందో 950 గ్రాములు తగ్గేస్తావు. అసలు రాత్రి ఒక్క చపాతీ అది నేను రెండు కూడా తినలా.
రాత్రి ఒకటే తిన్నాను, మామూలుగా 2 తింటాను కానీ ఒకటే తిన్నాను.
ఫస్ట్ డే ఎంత ఉందో చూసారా, 70 10 గ్రామ్స్. ఈరోజు చూడండి పెరిగే కొద్దీ తగ్గుతా ఉంది. చూద్దాం,
పెరుగుతుంది తగ్గుతుంది కానీ ఏకంగా తగ్గింది రోజైతే. ఓకేనా? అయితే మనం ప్రాసెస్కి వెళ్ళిపోదాం.
డైట్ స్టార్ట్ చేసేద్దాం.
నా టీ అండి ఫస్ట్ అయితే.
మా అక్క టీ అదే, హార్లిక్స్ అదే, బూస్ట్ అదే.
మా తమ్ముడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఇంతకుముందు నాకు హార్లిక్స్ బూస్ట్ అవి కల్పిస్తా ఉండేవాడు. ఇప్పుడు ఏం చేసుకుంటున్నారో తెలుసా? వాళ్ళు ముగ్గురు కలిసి హార్లిక్స్, బూస్ట్లు, కాఫీలు, పాల ప్యాకెట్, పాల ప్యాకెట్ చిక్కంగా పెట్టుకొని తాగేస్తున్నారు వాళ్ళు. 2 పాల ప్యాకెట్లు పెట్టుకుంటారు, ముగ్గురు పెట్టుకొని తాగేస్తారు అనమాట. నన్ను నోరు ఊరిస్తా ఉన్నారు వాళ్ళు. నాకైతే ఆశగా ఉంది టీ
అసలు ఈరోజు మా ఇంట్లో కర్రీ ఏంటో తెలుసా? చికెన్. మా అక్కకుంది ఈరోజు.
చికెన్ చేసి పెట్టారు చూసి, కానీ పప్పు చేసింది మమ్మీ నాకు కూడా. చికెన్ అయితే ఒక ముక్క తిందాం అనుకుంటున్నా, కానీ చూద్దాం మళ్ళీ ఎక్కడ మళ్ళీ ఆ కేజీ రేపు ఎట్లా పెరిగిపోతానో ఏమో, పెరిగిపోతాను.
రేపు ఖచ్చితంగా పెరిగేస్తావు.
చికెన్ ఉంది కాబట్టి ఈరోజు అయితే ఆయిల్ లేకుండా చేసింది అనమాట, మామూలుగా చేసింది.
లేదులే, అవును ఆయిలే లేదు.
అది ఒక ముక్క చూద్దాం, తింటే తింటా లేదంటే లేదు. ఓకేనా? నా టీ అయితే స్టార్ట్. తర్వాత టిఫిన్.
ఇప్పుడు షేక్ చేసుకుంటుంది మా అక్క. కొలతండి అది, అదిగోండి అక్కడ కనిపిస్తాయి. ఎక్కువ వేసిందంట నీళ్ళు. ఏ అంటే ఉన్నీళ్ళు ఆకలేస్తుంది నాకు ఈరోజు అంటుంది. వాసన మాత్రం భలే ఉంది, చాక్లెట్ వాసన లాగా వస్తుంది.
ఇది
మీకు ఇక్కడ ఒకటి చూపినా, ఈరోజు మా కర్రీ అన్నాం కదా, ఈరోజు మా ఇంట్లో కర్రీ ఏంటో చూపిస్తాను నేను. పప్పు,
క్యాబేజీ పప్పు,
క్యాబేజీ పప్పు. ఓకే, క్యాబేజీ పప్పు, టమాటాలు గిమాటాలు. మా అమ్మ పప్పు అయితే సూపర్గా చేస్తుంది.
టమాటా పప్పు.
ఇంకొకటి చికెన్ ఫ్రై. ఈ చికెన్ ఫ్రై చూడండి ఎలా ఉందో. ఓ అమ్మ చాలా ఉండింది, మా పాపకు పెట్టి పంపించేసింది. ఇది నా ఫేవరెట్ అండి.
చూసారు కదా, ఆయిల్ కూడా లేదు అసలు, ఆయిలే ఉండదు.
అబ్బే ఆయిల్ ఎక్కువ లేదు. మా అక్కకు ఒక రెండు కలుపుకునేస్తా. ఇది ఈరోజు మా ఇంట్లో వంట అయిపోయింది. మా అక్క టిఫిన్, మా అక్క టిఫిన్ తిన్న తర్వాత నేను టిఫిన్ తింటా.
అవును, తెచ్చుకుంటున్నాడు పాపం, మామూలుగా తినేసి వస్తాడు.
నేను తెచ్చి పెట్టుకో ఉన్నా అంటే టైం సెట్ కావట్లా. నేను అది తింటే కొంచెం బాధ అనిపిస్తుంది. మా అక్క ఇటు తినలేదు కదా, అందుకు బాధ అనిపిస్తుంది. దానివల్ల కొన్ని రోజులు అయితే అలవాటు అయిపోతే తినేస్తాను నేను. బయట ఎక్కువ తింటా నేను, మీకు మొన్న చెప్పింది కదా వీడియోలో.
చెప్పాను కదా చట్నీ గురించి అని. తింటాడు కానీ ఇంటికి తెచ్చుకుంటున్నాడు. నాది అయిపోయిన తర్వాత తింటాను అంటున్నాడు అనమాట. నా టిఫిన్ అబ్బా ఆకలి వేసేస్తుంది రోజు, అందుకే తొందరగా తినేస్తున్నా. ఓకేనా, ఇదండి వీడియో అయితే. మళ్ళీ రేపు కలుద్దాం.
రేపు ఎంత తగ్గద్దో చూద్దాం, తగ్గద్దో పెరగద్దో. నాకైతే టెన్షన్ ఉంది రేపు ఎలా వచ్చింది ఏందనేది.
పెరుగుతుందో. అవును
ఒకవేళ రేపు పెరిగిందా తగ్గిందా ఇంకా బాగుంటది. ఒక 500 గ్రాములు కూడా తగ్గేస్తే 69కి వస్తుంది.
నిజం భలే. నాకు నిజంగా ఇప్పుడు ఆ కేజీ చూపించకుండా ఉంటే ఏది ఉండేది కాదు, కేజీ చూపించింది కదా తగ్గినట్టు.
ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ కలిగేస్తుంది మాకు.
ఇంకా అసలు రేపు ఎట్టో నిజంగా తగ్గుతానా లేకపోతే ఇంకా పెరుగుతానా అనే టెన్షన్ ఉంది. రేపు ఎప్పుడు అవుతుందో చూద్దాం. నాతో పాటు మీరు కూడా చేసేయండి. బాయ్.